ఫిబ్రవరి నెల నుంచి 6,000 రూపాయలు పెన్షన్లు తీసుకుంటున్న దివ్యాంగులు సదరం సర్టిఫికెట్లును మరియు వారి వైకల్యాన్ని వెరిఫికేషన్ చేయడానికి ప్రతి జిల్లా కేంద్ర హాస్పిటల్లో, సిహెచ్సి, పిహెచ్సి సెంటర్లో వెరిఫికేషన్ డాక్టర్లు టీంను ఏర్పాటు చేసి దానికి తగిన తగు ప్రణాళికలు సిద్ధం చేశారు. రాష్ట్రంలో అన్ని కేటగిరీలకు సంబంధించిన వారిని అనగా శరీర వైకల్యం గలవారిని, మూగచెడి వైకల్యం గలవారిని, అంధ వైకల్యం గలవారిని, మెంటలీ రిటైర్డ్, మెంటలీ ఇల్లెస్ వైకల్యం గలవారిని సుమారు 8 లక్షల మంది దివ్యాంగులను వైద్య పరీక్షలు నిమిత్తం వెరిఫికేషన్లకు పిలవడానికి నోటీసులు సిద్ధం చేశారు. ప్రతి సచివాలయం పరిధిలో ఉన్న దివ్యాంగులకు సచివాలయం సిబ్బంది ద్వారా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. వెరిఫికేషన్లులో చాలామంది దివ్యాంగులను అనర్హులుగా గుర్తించి వారి పెన్షన్లు నిలిపివేయడానికి ప్రభుత్వ అధికారులు అన్ని విధాల చర్యలు చేపడుతున్నారు. ఇలాంటి సందర్భంగా PwD Federation రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు మాట్లాడుతూ దివ్యాంగులు పెన్షన్లు మరియు సదరన్ సర్టిఫికెట్లను వెరిఫికేషన్లు చేయాలంటే ముందుగా వారి సమస్యలను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని 2009 నుండి 2018 వరకు ఇచ్చిన సదరం సర్టిఫికెట్ల ద్వారా పెన్షన్లు పొందుకొనేవారు ఉన్నారు. వీరిలో చాలా వరకు భౌతికంగా వారికి సదరం సర్టిఫికెట్లు లేవు. కొంతవరకు సదరం సర్టిఫికెట్లులో అనేకమైన అక్షర దోషాలు వలన పేర్లు తారుమారై ఉన్నవారు కూడా ఉన్నారు. కొంతమంది దివ్యాంగులు వారి దగ్గర ఉన్న సదరం సర్టిఫికేట్ ఒరిజినలా కాదా అనే అయోమయంలో కూడా ఉన్నారు. సర్టిఫికెట్లుపై డాక్టర్లు సంతకాలు లేని సర్టిఫికెట్లు ఎన్నో ఉన్నాయి. అయితే వారి ఆధార్ కార్డుని బట్టి ట్రాక్ చేయటం ద్వారా వారికి సదరం ఐడి నెంబర్ కనబడుతుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకునే అవకాశం లేదు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ప్రభుత్వాధికారులు వెరిఫికేషన్లకు వెళ్లే ముందు వీటన్నిటి పైన సరైన అవగాహన వెరిఫికేషన్ ఆఫీసర్లకు ఉండాలని ఉద్దేశంతో చెప్తున్నానని. ఇది పెన్షన్లు వెరిఫికేషన్ టీంకు సవాలుతో కూడుకున్న పరీక్ష. నేను ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్న, పెన్షన్ తీసుకుంటున్న దివ్యాంగుడికి సదరం సర్టిఫికేట్ బౌద్ధికంగా లేకపోతే వారి పెన్షన్లు నిలిపివేస్తారా? వారి సమస్యను పరిష్కరించి వారి పెన్షన్లను కొనసాగిస్తారా? వారి భౌతికమైన వైకల్యాన్ని బట్టి ఈ టీం నిర్ధారణ చేస్తారా? లేకపోతే సదరం సర్టిఫికెట్ను ఆధారం చేసుకుని పెన్షన్ ఉంచాలా లేదా అన్నది నిర్ధారణ చేస్తారా? ఈ విషయంలో తప్పట అడుగులు వేస్తే చాలా సమస్యలు ప్రభుత్వానికి మరియు దివ్యాంగులకు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. పూర్తిస్థాయి దివ్యాంగులు అనగా మెడికల్ పెన్షన్లు తనిఖీ చేసినట్లుగా 6,000 రూపాయలు తీసుకుంటున్న దివ్యాంగులని పరిశీలించడం సులువైన పద్ధతి కాదు. గ్రౌండ్లో ఉన్న రియాలిటీని బట్టే ప్రభుత్వాధికారులు వెరిఫికేషన్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని హెచ్చరించారు. 2018 తర్వాత మంజూరు చేసిన సదరం సర్టిఫికెట్లలో బోగస్ దివ్యాంగులను, వాటిని మంజూరు చేసే డాక్టర్లను ఈజీ పద్ధతిలో గుర్తించే అవకాశం ఉంటుంది.
బోగస్ దివ్యాంగులను గుర్తించడం ఎంత ముఖ్యమో, వాటిని జారీ చేసిన వైద్య అధికారులను కూడా పరిశీలన చేయడం అంతే ముఖ్యం. అయితే రాష్ట్ర ప్రభుత్వం 2018 ఆగస్టు తర్వాత ఆన్లైన్ ద్వారా వచ్చిన సదరం సర్టిఫికెట్లను మొదటి డాక్టర్ల సంతకంతో విభజించి ఆ సంతకాల ఆధారంగా వెరిఫికేషన్ చేయగలిగితే తప్పుడు సదరం సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్లు దొరుకుతారు, బోగస్ దివ్యాంగులు దొరుకుతారు. కొన్ని సదరం సర్టిఫికెట్లు మంజూరు చేసే హాస్పిటల్లో డాక్టర్తో సంబంధం లేకుండానే కంప్యూటర్ ఆపరేటర్లు ఎన్నో జిమ్మిక్కులు ద్వారా సదరం సర్టిఫికెట్లు మంజూరు చేయడం జరిగింది. వారి లాగిన్లు ఆధారంగా కూడా వెరిఫికేషన్ చేస్తే పూర్తి వివరాలు బయటపడే అవకాశాలు ఉంటుంది. కాంట్రాక్టర్ ఉద్యోగస్తులని సదరం డిపార్ట్మెంట్ కంప్యూటర్ ఆపరేటర్లను విడిచి పెట్టడం కూడా మంచి పద్ధతి కాదు. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని పెన్షన్లు వెరిఫికేషన్లు డాక్టర్ టీం సరైన విధానంలో నివేదికలను ప్రభుత్వానికి పంపించగలిగే దిశగా అన్ని చర్యలు చేపడుతూ కలెక్టర్లు పర్యవేక్షణ కూడా వీరిపై ఉండేటట్లుగా సర్ఫ్ ప్రధాన కార్యదర్శి శశిభూషణం గారు, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఆదేశాలు జారీ చేయాలని తెలియజేశారు.